ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతి నమః. ఓం మహాలక్ష్మీదేవి నమః. ఓం సహ గురువే నమః. ప్రేక్షక మహాశయులందరికీ, నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు మానవ జీవితం యొక్క హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా ఒక్కొక్క దశ అంటే శుక్ర మహాదశ, గురుదశ, బుధదశ, బుధదశ, చంద్రదశ ఈ యొక్క ఈ దశల గురించి ఈరోజు మనం వివరించుకుంటున్నాం. ఆ దశల యొక్క ప్రాముఖ్యత ఏంది, ఆ దశల్లో ఏ డేట్లో పుడితే ఏ దశ గొప్పతనం ఉంటుంది అనేటువంటి విషయాల భాగంగా ఈరోజు మొదటిది శుక్ర మహాదశ గురించి చెప్పుకుంటున్నాం. శుక్ర మహాదశ అంటే ఇక్కడ శుక్ర అంటే బొటన్ వేలికి కింది మూడో భాగం ఇది. ఈ భాగం అంతా శుక్రదశ. ఈ శుక్రదశ ఎత్తు రక్తవర్ణం ఉన్నట్లయితే స్త్రీలను గౌరవించే వాళ్ళు అవుతారు, స్త్రీ సంపద బాగొస్తుంది, అంటే సంపాదన పరులు అవుతారు. అయితే ఈరోజు మనం శుక్ర మహాదశ యొక్క అదృష్ట నంబర్ ఏంది, అదృష్ట సంవత్సరాలు ఏంది, అదృష్టంలో ఉన్నత స్థితి ఎప్పుడు వస్తుంది అనే వాటి గురించి పూర్తిగా వివరించుకుందాం. ఈ శుక్ర జాతకులు ఏప్రిల్ 3వ వారం నుండి మే 3వ వారం వరకు మరియు సెప్టెంబర్ 3వ వారం నుండి అక్టోబర్ 3వ వారం వరకు అనుకూల కాలం. ఈ శుక్ర మహాదశ జాతకులకు ఏప్రిల్ 3వ వారం నుండి మే 3వ వారం వరకు, సెప్టెంబర్ 3వ వారం నుండి అక్టోబర్ 3వ వారం వరకు అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ అనుకూల కాలంలో తేదీలు ఏ తేదీలు మంచివి? శుక్రుడికి అదృష్ట నంబర్ 6. అదృష్ట నంబర్ 6 అంటే బయట నుంచి వస్తే 24. 24 అంటే 2 4 6 ప్లస్ 6, 2 ప్లస్ 4 ఈజ్వల్ టు 6. 6 అనేది శుక్రదశ. ఈ 6వ నంబర్ అదృష్ట సంఖ్య. అదేవిధంగా 24, 15, 6వ తేదీల్లో శుక్రు మహాదశ జాతకులకు కలిసి వస్తుంది, అనుకూల కాలంగా చెప్పుకోవచ్చు. అయితే 6, 15, 24 అనుకూల కాలం కదా. మనకి అనుకూల కాలంలో ఇంకా ఏమైనా ఉంటాయా అనవచ్చు. ఉన్నాయి. అనుకూల కాలంలో మొత్తం పూర్తిగా 6, 15, 24, 33, 42, 51, 60, 78, 87 సంవత్సరాలు అనుకూల కాలము. మళ్ళీ ఇంకోసారి చూస్తాను. అనుకూల కాల సంవత్సరాలు 6, 15, 24, 33, 42, 51, 60, 78, 87 సంవత్సరాలు అనుకూల కాలం. అంటే 90 సంవత్సరాల వరకు అనుకూల కాలం సంవత్సరాలు మీకు వివరంగా చెప్తున్నా. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే విలువైన వస్త్రాలు ధరించేవారుగా ఉంటారు. ఈ శుక్ర మహాదశ జాతకులు ఎప్పుడైనా విలువైన వస్త్రాలు ధరించేవారుగా ఉంటారు. అయితే వీళ్ళకి స్త్రీలకైతే ప్రసవ వేదన ఉంటుంది. శుక్ర మహాజాత దశ జాతకులు ఎవరనేది తెలుసుకోవాలంటే స్త్రీలకైతే ప్రసవ వేదన, పురుషులకైతే సుఖవ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా స్త్రీలకి హృదయ జబ్బు, ముక్కు, శిరసు, చెవులు, మూత్రపిండాలు, చర్మ వ్యాధులు వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా పూలకు సంబంధించినటువంటి వృత్తులంటే ఎక్కువగా శుక్రమహాదశ జాతకులు ఇష్టపడతారు. అంటే పూల తోటలు పెంచడం కానీ, పూలు అమ్మడం కానీ, పూల వ్యాపారం చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా శుక్రమహాజాతకులకు ఇష్టమైనవి. శుక్ర వ్యక్తులు ఎలా ఉంటారు? శుక్ర వ్యక్తులు అంటే అదృష్ట సంఖ్య 6, అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు అధిపతిగా ఉండి అదృష్టం 6 అయితే వాళ్ళకి యోగకాలము. అదేవిధంగా అలంకార ప్రియులు, ఇల్లు, వస్త్రాన్ని శుద్ధంగా అంటే ఉన్నా లేకపోయినా శుద్ధంగా పెట్టుకోవడం, అలంకారం చేసుకోవడం అనేటువంటి శుక్ర మహాదశ జాతకులకి ఇష్టమైంది. కవిత్వము, సంగీతము, సినిమా రంగ జీవితము, శృంగార ప్రియులుగా ఈ శుక్ర మహాజాత జాతకులు ఉంటారు. ధనము కన్నా గౌరవమునకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు ఎవరంటే శుక్ర మహాదశ జాతకులు. వీరికి వృత్తులు ఏంటంటే హోమియోపతి, అలోపతి, ఎలక్ట్రికలు, న్యాయవాద వృత్తిలో లాభం అనేది వంటిది ఎక్కువగా ఉంటుంది. గవర్నమెంట్లో అయితే జడ్జి, మున్సీబు, మేజిస్ట్రేట్ ఉద్యోగాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళు ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా సృష్టించడంలో నిష్ణాతులుగా ఉంటారు. అదేవిధంగా ప్రేమ మూలక వ్యయము ఎక్కువ, అంటే ప్రేమించే తత్వం ఎక్కువ ఉంటుంది. ఆ మూలంగా ఖర్చు ఎక్కువ పెట్టే సూచనలు ఎక్కువగా ఉంటాయి. పురుష మూలక వ్యయం, స్త్రీలైతే పురుష మూలక వ్యయము, పురుషులైతే స్త్రీ మూలక వ్యయము పెట్టే సూచనలు ఎక్కువగా ఉంటాయి. మధ్య ఫలాలు వచ్చేసేసి 3, 6, 9, 12, 15, 18, 24, 27, 30 అనే తేదీలు మధ్య ఫలాలు ఉంటాయి. కాబట్టి అనుకూల తేదీలు ఇంతకుముందు చెప్పాను. మధ్య ఫలాల తేదీలు మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి. 3, 6, 9, 12, 15, 18, 24, 27, 30 తేదీలు అనేటువంటివి ఏ నెలలో అయినా మధ్యమ ఫలాలు. అంటే కంపల్సరీ చేయాలనుకుంటే ఆ తేదీలో చేయండి. అంటే మంగళవారము, గురువారము, శుక్రవారము శుభకరమైన వారాలు. శుక్రమహాజాత దశ జాతకులకి మంగళవారము, గురువారము, శుక్రవారము అనుకూల తేదీలు శుభమైనవి. ఈ వారంలో వచ్చిన అంటే ఈ వారంలో ఆ తేదీలు వచ్చినా అంటే అనుకూల తేదీలు కానీ వచ్చినట్లయితే, అనుకూల తేదీలు అంటే 6, 15, 24 తేదీలతో మంగళవారం, గురువారం, శుక్రవారంలో కానీ వస్తే ఏ పని ప్రారంభించినా శుభము. అదేవిధంగా వీరు ధరించాల్సిన ఉంగరములో జాతి వజ్రము, డైమండు, కమలము ధరించాలి. అంటే జాతి వజ్రము, డైమండ్, కమలం కానీ ధరిస్తే ఉంగరంలో వీళ్ళకి దోషాలు పోతాయి. వీరు మే, అక్టోబరు, నవంబర్లో చిక్కులు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ నెలలో జాగ్రత్తగా ఉండండి.
వ్యతిరేక తేదీలు 1, 2, 4, 7, 10, 11, 13, 16, 19, 20, 22, 28 తేదీలు మీకు వ్యతిరేకము. కాబట్టి ఈ తేదీల్లో ఇంకోసారి వ్యతిరేక తేదీలు చెప్తా. 1, 2, 4, 7, 10, 11, 13, 16, 19, 20, 22, 28 తేదీలు వ్యతిరేక తేదీలు. కాబట్టి ఆ పనుల్లో ముఖ్యమైన పనులు చేయొద్దు ఆ తేదీల్లో. శుక్రదశ బాగా యోగించే ఎవరికంటే శుక్ర దశ జాతకుల కంటే 15, 6, 24 తేదీలు జన్మించిన వారికి శుక్ర మహాదశ బాగా యోగించును. భార్యాభర్త సుఖము మీడియంగానే ఉంటుంది. కాబట్టి ఈ శుక్రదశ బాగా యోగించే వాళ్ళకి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ మీద ఆకర్షణ ఎక్కువ ఉంటుంది. పర వ్యక్తుల మీద, పరస్త్రీల మీద, పరపురుషుల మీద ఆకర్షణ ఎక్కువ ఉంటుంది. జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోండి మీ జీవితాన్ని. అయితే శుక్రమహాదశ జాతరలో విద్యాజయం ఎప్పుడు ఏ ఏ సంవత్సరాల్లో ఉంటుందంటే 15వ సంవత్సరం, 24వ సంవత్సరం, 33వ సంవత్సరంలో విద్యాజయం వచ్చేసి 15, 24, 33. జీవితంలో మార్పులు ఎప్పుడు వస్తాయంటే మీ జీవితంలో శుక్రమహాదశ జాతకులకి 16, 17, 20, 22, 25 సంవత్సరాల్లో జీవితంలో మార్పులు వచ్చే సూచనలు ఉన్నాయి. బాగా యోగించే కాలం ఎప్పుడంటే 6, 8, 15, 17, 24, 33, 42, 51, 60, 69, 78 సంవత్సరాలు బాగా యోగించే కాలము. అనుకూలం ఇందాక చెప్పాను కదా, 15 అనుకూల కాలం 15, 24, 30, 42, 51, 60, 69 సంవత్సరాలు అనుకూల కాలము. అనారోగ్యాలు వచ్చే సూచనలు ఉండే సంవత్సరాలు మీకు చెప్తాను, జాగ్రత్త పడండి. 19, 20, 28, 34, 37, 40, 43, 52 సంవత్సరాలు అనారోగ్య కారణాలు అనారోగ్య వచ్చేటువంటి కాలము కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ధన వ్యయం ఎక్కువగా అయ్యే సంవత్సరాలు 7, 16, 24, 32, 33, 39, 43, 51 సంవత్సరాల్లో ధన వ్యయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏదో ఒక రూపంలో మీరు జాగ్రత్తగా ఆ సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. అంటే మళ్ళీ ఇంకోసారి చెప్తా, 7, 16, 24, 32, 38, 39, 43, 51 సంవత్సరాలు ధనవ్యయ కాలము. యోగ దశ 24వ సంవత్సరం నుంచి శుక్రమహాదశ జాతకులకి యోగించును. యోగ దశ ప్రారంభమును. అంటే శుక్రమహాజాత దశ జాతకులకి 24వ సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది యోగ దశ. పేరు ప్రతిష్టలో 33వ సంవత్సరంలో పేరు ప్రతిష్టలు విపరీతంగా వచ్చే సూచనలు ఉన్నాయి. పేరు ప్రతిష్టలు శుక్రమహాదశ జాతకులకి 33వ సంవత్సరంలో వస్తాయి. అధికారం అంటే రాజకీయ రంగంలో కానీ ఏదైనా ఉంటే శుక్ర మహాదశ జాతకులకి 42వ సంవత్సరంలో అధికారం చేయించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా 51వ సంవత్సరంలో శరీర నలతలు వచ్చే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా 60వ సంవత్సరంలో శుక్రమహాదశ జాతకులు గండాలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా బటన్ వేలు మూడో భాగం శుక్ర జాతకుల స్నేహం అని చెప్పి ఇప్పుడు ఇక్కడ చెప్పాను. శుక్ర మహాదశ జాతకులకి శుక్ర మహాదశ జాతరలో ఈ యొక్క బొటనవేలు మూడో భాగం, ఈ మూడో భాగంలో శుక్రదశలో నిలువు రేఖలు, అడ్డరేఖలు ఏ విధంగా, నిలువు రేఖలు ఉంటే శుభము, అడ్డరేఖలు ఉంటే కొంచెం పనుల్లో ఆటంకము, జల్లిడి గుర్తులుంటే చిక్కులు. కాబట్టి మీరు శుక్ర మహాదశలో ఏదైనా లోపాలు ఉంటే, ఏమైనా మీకు కలిసి రాకపోతే నువ్వుల నూనె పూసి సూర్యుడికి చూపించడం, శుక్రుడికి తైలాభిషేకం చేసుకుంటారని ప్రేక్షకులందరికీ మనవి చేసుకుంటూ, నా వీడియోని చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.